అమ్మా రమాదేవి గారు, మరి జగన్ గారు ముఖ్యమంత్రి అయ్యారు, 9 నెలలు అవుతుంది, ఎలా ఉంది పరిపాలన?
రమాదేవి. నేను మాట్లాడినయ్యా, నేను మాట్లాడినా.
పెన్షన్ రేషన్ కార్డు వస్తున్నాయా మీకు?
రెండు ఏమీ లేదు కానీ రావట్లేదు. నేను మాట్లాడినా, నాకు బాధల్లో ఉన్నా బట్టి నేను ఆయన గురించి మాట్లాడినాడు. అందరూ వినకూడదు, వద్దు ఆపేయి.
అంటే ఎందుకని రావట్లేదు, ఎందుకని తీశారు మీకు పెన్షన్ రేషన్ కార్డు?
మాకంటే ఇళ్ళ స్థలము మరి 12 ఎకరాల పొలం ఉందని తీసేసిండు. మాకేమీ లేదు, నేను కూలి చేసుకొని బతకాలి. 5,000 రూపాయలు నేను అద్దె కట్టుకోవాలి. మరి ఇది పరిస్థితి.
అంటే మీకు 12 ఎకరాల పొలం ఉందని చూపిస్తున్నారా?
ఇళ్ళ ప్లాట్ ఉందంట, మాకు ఎక్కడ ఏమీ లేదు. మేము పని చేసుకొని బతకాలి. మా ఆయన షుగర్ పేషెంటు, నాకు సెంటు లేదు. ఇళ్ళకి నేను కట్టపడి పెంచుకొని పెళ్ళిళ్ళు చేసుకోవాలా. మరి ఏమీ లేకుండా నేనేం చేయాలా? ఇప్పుడు ఈ నెలలో బియ్యం కూడా రాలి నాకు. అది
ఈ రేషన్ కార్డుకి ఏం కారణం చెప్పారు మరి తీసేయడానికి?
12 ఎకరాల పొలం ఉందని చెప్పిండు, ఏమీ లేదు నాకు. ఉంటే చెబితే సుఖమేముంది? నాకు పొలము రేసు ఇది 12 ఎకరాల పొలము ఇళ్ళ ప్లాటు రెండు చూపించి తర్వాత వాళ్ళు నాతో మాట్లాడమను. ఎక్కడైనా సరే అలా మాట్లాడము.
మీకైతే అసలు ఏమి లేవు.
ఏమి లేదు, కూలి చేసుకొని బతకాలి.
మరి ఇప్పుడు వాలంటీర్లు వీళ్ళని పెట్టారు కదమ్మా, మరి వాళ్ళతో చెప్పించారు మీరు?
వాళ్ళు వాళ్ళ చేత చెప్పించినా కానీ వాళ్ళు ఏమన్నారు అంటే, మీ వాలంటీరు మాకు తెలియదు, అక్కడ పోయి మాట్లాడుకో, ఆఫీస్ దగ్గర పోయి మాట్లాడుకోండి, మేమేం చేయలేము, జగన్ గారితో మాట్లాడుకోండి అన్నారు. నేను అక్కడ కూడా వెళ్ళి ఆఫీస్ కాళ్ళు మీ వాలంటీర్లు అడుకోండి, మాకు తెలియదు అని వాళ్ళు అంటున్నారు. మేమేం చేసాము, అటు ఇటు కాకుండా నా డబ్బులు అని మరి తిరిగి తిరిగి నాకు కూలి నట్టము, నాకు ఈ రాలా ఈ రాలా, మరి ఏం చేయను?
ఇప్పుడు పెన్షన్ తీసేయడానికి మీరు ఏ కోటాలో వచ్చిందమ్మా పెన్షన్ మీకు?
పెన్షన్ రావట్లే నాకు. మళ్ళీ అబద్ధాలు ఆడకూడదు, పెన్షన్ పెట్టుకోవాలా నేను. నా రేషన్ కార్డు తీసేశారు. అది
రేషన్ కార్డుకు మాత్రం 12 ఎకరాల పొలం చూపిస్తున్నారు.
పొలం చూపించిండ్రు, 12 ఎకరాల పొలము ఇల్లు ప్లాట్ ఉందంట. ఎక్కడైనా సరే నాకు అది చూపియాల ముందు, ఎవరైనా సరే ఆ పెట్టిన వాళ్ళు ఎవరో తీసిన వాళ్ళు ఎవరో అది చూపియాల.
ఇప్పుడు మరి పనులన్నా దొరుకుతున్నాయా మీకు కరెక్ట్గా?
ఇప్పుడు పనులు లేక ఎక్కడ నిలబడది, అది లేదు. ఇంట్లో నేను నెల వచ్చేలాక 6,000 రూపాయలు నేను హాస్పిటల్కి కట్టుకోవాలా పేషెంట్లకి. మరి నేను ఎక్కడ తెచ్చి కట్టుకోను? ఉన్నాయి తీసేస్తున్నాడు, లేని మా అడగట్లేదు. ఆయన చేతి పింఛని మనం అడగట్లేదు, కష్టపడి బతుకుతున్నాము, అది కూడా లేకుండా చేస్తున్నాడు. మరి మేమేం చేయాలా?
ఇసుక దొరుకుతుందా సక్రమంగా? అంటే ఇప్పుడు
ఏమో తెలియదు, ఎలాగ వెళ్తున్నారో ఉంటున్నారో తెలియట్లేదు. నేను ఈరోజే వచ్చేటు
మీ పనులు కూడా కరెక్ట్గా లేవు.
అది.
Thank you అమ్మా.